హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారా కింద కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్రీవియస్ వీడియోస్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫుల్గా వీడియో వాచ్ చేయడానికి ట్రై చేయండి. అబ్బా ఏంటి ఇలా ఉంది అనుకుంటున్నారా? ఇంకా డెలివరీ అయిన తర్వాత బాలింత ఇట్లా కట్టుకోవాలి కదా 3 to 5 months వరకు. ఇంక నేను డైలీ అట్లా చలి ఎక్కువ ఉంటేనే కట్టుకుంటాను, డే అంతా కట్టుకోను నేను. వేడికి అసలు కష్టం నాకు, అందుకనేసి చల్లగా ఉంటేనే కట్టుకుంటా. కాటన్ అయితే పెట్టుకుంటున్నాను చెవులో. ఇంకా ఇదైతే బాగా చలిగా ఉందనుకోండి, మార్నింగ్ బయటకు వచ్చినప్పుడు అట్లా కట్టుకుంటాను. ఇంకా మా రొటీన్ అయితే ఫుల్ స్పీడ్ స్పీడ్గా అయిపోతుంది. టైం ఉండట్లేదు, అసలు ఓపిక ఉండట్లేదు వీడియోస్ చేయడానికి. ఓపిక అయితే ఎట్లా తెచ్చుకోవచ్చు కానీ టైం ఉండట్లేదు ఫస్ట్. మళ్ళీ రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేద్దాం ఇప్పటి నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను అబ్బా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఫుల్ వీడియో వాచ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఫుల్ వీడియో వాచ్ చేయడం నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇంక ఇదైతే సండే vlog. ఇంకా మా డే రొటీన్ ఎట్లుంటుంది మీకు చూపిస్తాను.
ఇంకా సండే బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదండి, డైరెక్ట్గా మటన్ కుక్ చేయాలని అమ్మ ఇక్కడైతే అందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుంటా ఉంది. పూరీ చేస్తా అన్నది కానీ నేనే వద్దులే ఎందుకు ఆయిల్, రైస్ తినేస్తా అని చెప్పాను. అందుకనేసి ఇంకా రైస్ కుక్ చేస్తూ ఉంది. నాకైతే బ్రష్ చేయంగానే టీ ఇచ్చేసింది, టీ తాగుతున్నా. ఇక్కడ అమ్మ ఇంకా పని స్టార్ట్ చేసుకుంది. ఇంకా నేను లేచి టీ తాగే వరకు బాబు దగ్గర ఉంటుంది. దాని తర్వాత ఇంకా తన పనులు చేసుకోవడం స్టార్ట్ చేస్తుంది. ఇక్కడ మా నాన్న అయితే ఇంకా వెళ్ళి మటన్ తీసుకొని వచ్చారు. ఇంకా తినని నేను హాయ్ చెప్పమని అడుగుతున్నాను ఇక్కడ.
ప్లీజ్ నాన్న చెప్పు నాన్న.
హాయ్.
చెయ్యి. ఇంక మా అమ్మ టీ అయితే ఇచ్చింది, నేను తాగుతున్నారు. మా నాన్నని చూసారు కదా, మటన్ తీసుకొని వచ్చారు.
ఇంక ఇక్కడ నాన్న వచ్చిన తర్వాత వాళ్ళు కూడా టీ తాగుతున్నారండి మార్నింగ్.
ఇంకా బాబుకి స్నానం కూడా చేయించేసాము. ఈ మధ్య వీడియోస్ తీయట్లేదు కదా, అది షూట్ చేసుకోవడం మర్చిపోయాను. ఇంకా వాడిని పడుకోబెట్టాను, ఉయ్యాల ఊపుతున్నా. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే లేట్ అయిపోతుంది, ఎందుకంటే అమ్మ నేనే కదా, నేను పట్టుకుని ఉన్నప్పుడు అమ్మ వాడిని చూసుకోవాలి. ఇంకా నేను లేచిన తర్వాతనే ఇంకా బట్టలు వాష్ చేయడము వాడివి అవి ఇవి ఉంటాయి మార్నింగ్. సో కొంచెం 9:30 10 అయిపోతుంది. అర్లీగా తినాలి అంటారు కదా, కానీ ఆ టైం అవుతుంది మరి, ఇంకేం చేయలేము. ఇంకా అయితే ఇంకా నువ్వులది కజ్జికాయ తింటున్నా. ఫస్ట్ అయితే టీ తాగేస్తాం నేను మార్నింగ్, దాని తర్వాత ఏదో ఒక స్నాక్ తింటాను అట్లా ఆకలేస్తే. మామూలు టైమే లేండి, ఇంకా 10కి అట్లా బ్రేక్ఫాస్ట్ చేసేస్తాను. ఇంక ఈరోజు సండే కాబట్టి బ్రేక్ఫాస్ట్ అంతా ఏం లేదు, డైరెక్ట్గా మటన్ కుక్ చేస్తూ ఉంది, రైస్ చేస్తుంది. పూరి చేస్తా అన్నది కానీ నేనే వద్దన్నాను. ఇంకా చెప్పాను కదా సండే కదా, డైరెక్ట్ మటన్ విత్ రైస్ అనేసి. ఇంకా మటన్ అయితే కర్రీ చేసేసిందమ్మ. మాకు కొంచెం ఈ మాత్రమైన గ్రేవీ ఉండాలి కర్రీలో, అందుకని ఇట్లా చేసింది. ఇంకా ఇది ఉడకాలండి. ఇంకా రైస్.
ఇంకా మాకైతే ఫుల్ ఎండలు వచ్చేసినాయి అప్పుడే, అసలు బయటికి రాలేకపోతున్నాము. ఇంక ఇక్కడ ఎంత ఫ్యాన్లు వేసుకున్నా కూడా ఇట్లుంది. అందుకని మా నాన్న అట్లా సంచులు వేసి దానిపైన వాటర్ చల్లుతున్నారు, కొంచెం చల్లగా ఉంటుందని దానిపైన ఉయ్యలు పెడతాము. ఇంక ఇవాళ అయితే అదే సండే, మా అక్క అట్లనే పిల్లలు వచ్చారండి. ఇంకా బాబుని చూసి నన్ను కూడా పలకరించి వెళ్ళడానికి వాళ్ళు కాలేజ్ నుంచి మొన్నే వచ్చారు. ఇంకా అందుకు మళ్ళీ తర్వాత రాలేదని 2 days అక్కడ ఉండి మళ్ళీ ఇక్కడికి వచ్చారు. ఇంకా అక్క అయితే వచ్చింది, బ్యాగ్స్ గట్టిగా తీసుకొని వచ్చింది. ఇంకా పిల్లలు వెనకొస్తున్నారనమాట. సన్నీ డ్రాప్ చేశాడు అక్కని. ఇంకా వెళ్ళి మళ్ళీ పాపని అట్లనే మా నాన్నని తీసుకొచ్చారు. అదిగో మా పాప వస్తుంది అక్కడ. ఇంకట్లా వాళ్ళు ఆ మామ మాట్లాడిస్తూ ఉంటే మాట్లాడి వచ్చిందనమాట. ఇంకా తనది మార్చి 16th birthday, wish చేయండి, బ్లెస్ చేయండి తనని. ఇంకా నేను ఇక్కడ అడుగుతున్నా ఎందుకే ఎండకి అట్లా డ్రెస్ వేసుకొచ్చినావు అంటే అమ్మ చెప్తే వినలేదు, ఇదే ఇచ్చింది అని చెప్తా ఉంది. కానీ అది మా పాపకు డ్రెస్ చాలా బాగుంది కదా, ఎట్లుందో కింద కమెంట్ చేసి చెప్పండి మీరు కూడా. ఇంక ఇక్కడ వీళ్ళని నేను హాయ్ చెప్పమని అడుగుతున్నాను. మా పాప కొంచెం అతి బిడ్డ, చెప్పలేదు. ఇంకా మా వాడు వచ్చి చెప్పిన తర్వాత అది కూడా చెప్పింది. ఇదిగో వీడు మా కొడుకు సంజయ్, ఇంకా తన పేరేమో దీక్ష. మీకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను సీమంతం వ్లాగ్లో, కానీ అప్పుడు మా వాడు లేడు, కాలేజ్లో ఉన్నాడు, వాడికి పంపలేదు పాపం. ఇక్కడ మా ఇంట్లో స్పెషల్స్ చూడండి ఎన్ని చేసిందో మా అమ్మ. Chicken, mutton curry, chicken curry, chicken fry, అట్లే రైతా, రాగి సంగటి, ఇంకా పూరి, వైట్ రైస్, ఫిష్ పులుసు, ఇన్ని వెరైటీస్ చేసింది. మనవడు మనవరాలు వస్తున్నారు కదా, మళ్ళీ వాళ్ళకి ఇష్టమైనవన్నీ చేయాలి కదా అనేసి ఇన్ని వెరైటీస్ చేసింది. ఇంక ఇక్కడ నాన్న సన్నీ అయితే తినేశారు, దాని తర్వాత మేము తిన్నాము. ఇంక ఇక్కడ పాప బర్త్డే అని చెప్పాను కదా, తను అక్కడ కేక్ కట్ చేసే వచ్చింది ఇంట్లో, బట్ ఇక్కడ కూడా కట్ చేపిద్దామనేసి ఇంక ఇట్లా నేనే ఇంట్లో ప్రిపేర్ చేశాను. ఇంకా బయట మళ్ళీ మార్నింగ్ కూడా బయట కేకే కట్ చేసింది, ఆల్రెడీ తిన్నారు కదా ఎందుకులే అట్లా అన్హెల్దీగా అనేసి ఇంక ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము ఇట్లా. ఇంకెవ్వరు లేదు, మేమే ఫ్యామిలీ అంతా. ఇక్కడ మా బావ అట్లనే మా ఆయన ఇద్దరు మిస్ అయ్యారు, ఇంక మేమందరం ఉన్నాము. ఇంకప్పటికే నా కొడుకు బాగా ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా నేనైతే కేక్ ఎట్లుంది అని అందరిని అడుగుతున్నా. కేక్ అయితే చాలా బాగా వచ్చిందండి టేస్ట్. ఇంక ఇక్కడైతే ఇంకా పాప కేక్ కూడా కట్ చేసింది. అంత ఆర్భాటంగా ఏం కాదు కానీ జస్ట్ అట్లా కేక్ పెట్టి నైఫ్తో కట్ చేసి పెట్టేసింది. దాని మీద డెకరేట్ కూడా మేమేం చేసుకోలేదు, ఇంక ఇంట్లో వాళ్ళమే కదా అనేసి ఇంకా అట్లా కేక్ కట్ చేసుకున్నాము. ఎంతైనా ఫ్యామిలీ అంతా ఒక దగ్గర ఉంటే హ్యాపీనెస్సే వేరు. ఎంత స్ట్రెస్ ఉన్నా బాధ ఉన్నా అన్నీ మర్చిపోతాం కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా అక్కడ మా అమ్మ ఏదో అన్నది బాబు ఏడుస్తున్నాడు అనేసి ఇంకా మేమందరం అట్లా నవ్వుతూ ఉన్నాము. మా నాన్నకి మా పాప అంటే చాలా చాలా ఇష్టము. అంటే వాడంటే ఇష్టం లేదని కాదు, పాప అంటే బాగా ఇష్టము. ఇంకట్లా మా నాన్న అయితే ఇంక మా నాన్న కేక్ పెట్టేసిన తర్వాత నేను వెళ్ళాను లోపలికి, మా అబ్బు ఇంకా ఫీడింగ్ ఇద్దాం వాడు ఏడుస్తున్నాడు అనేసి. తర్వాత మా అమ్మ వచ్చింది.
ఇంకా మా అమ్మకి ఇక్కడ చూడండి వీళ్ళు పిల్లలు వచ్చారుగా, ఇంక పిల్లలు ఉంటే చాలా హ్యాపీగా చాలా మంచి సందడి సందడిగా ఉంటుంది. ఇక్కడ వీళ్ళు అంటున్నారు ఇప్పుడు తాత అమ్మమ్మ కేక్ తినిపించుకోవాలి అనేసి. వాళ్ళైతే సిగ్గుపడతా ఉన్నారు. చూడండి తీసుకురావడానికి వెళ్తుంటే మా అమ్మ ఇంట్లోకి వచ్చేస్తూ ఉంది. ఇంకా నాకొద్దు నాకొద్దు అని అట్లా కొంచెం మా అమ్మ షై అవుతుంది అనమాట. ఇంక పిల్లలు ఉంటే అట్లనే ఉంటుంది చాలా హ్యాపీగా. ఇంక ఇక్కడ ఇదంతా అయిపోయింది. చాలా days అయిపోయింది మా సన్నీని చూసి అయితే నేను ఒక 6 to 8 months అవుతూ ఉంది. ఎందుకంటే నేను బెంగళూరులో ఉంటున్నాను కదా, వాడు వస్తున్నదే పాపం 3 monthsకి ఒకసారి విజయవాడలో ఉంటాడు. ఇంక వాడికి 1 day 2 days వస్తే మళ్ళీ ఇక్కడ ఉండడానికి 2 days సరిపోదు, మళ్ళీ బెంగళూరుకి ఏమొస్తాడు అనేసి నేను కూడా వద్దులే అని చెప్తున్నా. బాగా చూడాలనిపించింది. ఇంకా చాలా days తర్వాత ఇప్పుడే కలిసింది వాడిని. ఇంకా పాపనైతే చూస్తూనే ఉన్నానులేండి సీమంతానికి. మొన్న కూడా అనంతపూర్కి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు దాని దగ్గరికి వెళ్ళినా. తినేమో స్కూలింగ్ ఇక్కడే ఇంకా అయిపోయింది, తిన కూడా విజయవాడనే. ఇంకా నెక్స్ట్ ఇంక ఇక్కడ మేమైతే బయట కూర్చొని తిందాం అనుకున్నాము. అన్నీ పెట్టిన తర్వాత నా కొడుకు ఏడుపు స్టార్ట్ చేశాడు. ఇంకా నేను సరే వాడిని కొంచెం ఫీడింగ్ ఇచ్చి మళ్ళీ వద్దాంలే అనేసి వెళ్ళాను. ఇక్కడ అక్క పాప సన్నీ తింటున్నారు. మా నాన్న నైట్ అంత ఎక్కువ డిన్నర్ చేయరండి, ఆఫ్టర్నూన్ తింటే నైట్ తినరు. అట్లా అని మళ్ళీ ఇంకా ఒక అంటే ఏదో ఒక పూట స్కిప్ చేసేస్తాడనమాట. ఇంకా నైట్ మా నాన్న అయితే డిన్నర్ చేయలేదు. ఇంకా అమ్మ మేము తిన్న తర్వాత తింటాననేసి ఇంకా వాడి దగ్గర ఉండాలి కదా, ఇంకా నేను ఫీడింగ్ ఇచ్చి వచ్చిన తర్వాత అమ్మ వాడి దగ్గర ఉంది. ఇంక నేను కూడా వీళ్ళతో కలిసి తింటున్నా. వాడికి అప్పుడే ఫీడింగ్ ఇచ్చి అమ్మకి ఇచ్చొచ్చాను. ఇంకా నేను తినకనే ఏడుస్తున్నాడు. పిల్లలు అంతే అంట కదా, మనం ఎప్పుడు తినడానికి కూర్చుంటే అప్పుడే ఏడుస్తారంట. ఏంటో మరి ఇంకా వీడు ఎప్పుడైనా అంతే, మార్నింగ్ అంతే, ఆఫ్టర్నూన్ అంతే, నైట్ అంతే. అప్పుడే మంచిగా ఫీడింగ్ ఇస్తాను, పడుకుంటాడు. ఎంత డీప్ స్లీప్లో ఉన్నా కరెక్ట్గా తిన్నప్పుడు గట్టిగా ఏడుస్తాడు. ఏం చేస్తాం ఇంక అప్పుడు కరెక్ట్ స్టార్ట్ చేశాడు. అదే అనుకుంటున్నాం వెళ్ళాలా వెళ్ళాలా అని. ఇంకా అక్క నేను వెళ్తాను నువ్వు తిను నాది అయిపోయింది అని చెప్పింది. అయినా కూడా మా వాడు ఉండలేదులేండి. ఇంకట్లా మేము కొంచెం సేపు ఎట్లనో సర్లే పర్లేదు ఊరికే అవుతాడు అనేసి ఇంక మాట్లాడుకుంటా తింటా ఉన్నాము. అయినా వాడు ఊరికే అవ్వలేదు. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, మీకు వినిపిస్తుందా? మా కొడుకు ఏడుపు స్టార్ట్ చేశాడు, వాడు స్టార్ట్ చేస్తున్నాడు, ఇక వెళ్ళిపోవాలి. అందుకనే అండి అసలు టైం ఉండట్లేదు ఎందుకో వాడు అసలు. అంటే చాలామంది అడిగారు నాకు, కమెంట్స్ వచ్చాయి, నిద్రపోవట్లేదు మా పాప మా బాబు నిద్రపోవట్లేదని. నేను మీకు అది రేపటి వీడియోలో చెప్తాను, లేదా ఈవినింగ్ ఒక వీడియో అప్లోడ్ చేస్తాను దాని గురించి. మా వాడు కూడా నైట్స్ అసలు నిద్రపోవట్లేదు, నిద్ర చాలా తక్కువ ఉంది. నాకు కూడా కొంచెం టెన్షన్గానే ఉంది. దాని గురించి మీకు ఒక వీడియో చేసి పెడతాను.
ఇంకా అంటారు కదండి, మనకి ఎంత కష్టం వచ్చినా బాధ వచ్చినా ఫ్యామిలీతో ఉంటే అవన్నీ మర్చిపోతామని. అదైతే ట్రూ, అసలు నేను బాగా నమ్ముతా. మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్ చేసి చెప్పండి. ఇంక ఈ మధ్య వీడియోస్ చేయట్లేదు కదా, ఇంకా నాకు వ్యూస్ కూడా రావేమో, సజెస్ట్ చేయదు కొన్ని రోజులు మళ్ళీ యూట్యూబ్. నేను మీకు ఇంతకుముందు చెప్పాను యూట్యూబ్ జర్నీ గురించి. సేమ్ ఇట్లనే నాకు కొంచెం రీచ్ వస్తుంది అన్నప్పుడు నాకు ఏదో ఒక ఇది వచ్చేసి నేను స్టాప్ చేస్తాను. ఇంక ఇప్పుడు కూడా అంతే, కొంచెం రీచ్ ఓకే వస్తుంది అన్న టైంలో నా డెలివరీ అవ్వడము, ఇంకా మళ్ళీ నేను వీడియో స్టాప్ చేశాను. చాలా ట్రై చేస్తున్నా వీడియోస్ చేసి పోస్ట్ చేద్దామనేసి, బట్ అస్సలు అవ్వట్లేదండి. చెప్పాను కదా బాబు ఏడుస్తున్నాడు అనేసి. వాడు నేను ఏదైనా పని చేద్దామని వెళ్ళినప్పుడు లేదా తిందామని వెళ్ళినప్పుడు కరెక్ట్గా ఏడుస్తున్నాడు. పిల్లలు అంతేనేమో, నేను ఇంపార్టెంటా నీకు అది ఇంపార్టెంటా అన్నట్టు ఏడుస్తారంట. తిన్నప్పుడు కూడా అంతే అంట, మా పెద్దమ్మ చెప్పింది నాకు. ఇంకా అంతే కదా, వాడే ప్రియారిటీ కాబట్టి ఇంకా వాడినే చూసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు కొంచెం సెకండ్ మంత్ అయిపోతుంది ఇంకా 10 డేస్లో. సో స్టార్ట్ చేద్దాం వీడియోస్ చూద్దాం అనేసి మళ్ళీ ఇంకా వీడియో స్టార్ట్ చేశాను. ఎట్లాగైనా కొంచెం ఇంకా డైలీ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. మీ సపోర్ట్ కూడా చాలా ఇంపార్టెంట్ నాకు. మీరు సపోర్ట్ చేసి వీడియోస్ చూస్తేనే కదా నాకు కొంచెం రీచ్ వస్తుంది. మీరు ఇక్కడి వరకు నా వీడియో చూస్తున్నారంటే మీకు నచ్చే ఉంటుంది, కొంచెం లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి అబ్బా. ఇంకా కొంతమంది అయితే ఫీడింగ్ టాప్స్ ఎక్కడ తీసుకున్నారు అన్నారు. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా జిప్లెస్ది, ఇదైతే నేను ఇట్లాంటివి మీషోలో కొన్నానండి. నార్మల్ టాప్స్ అయితే అవి అమెజాన్లో మీషోలో అట్లా కొన్నా. ఇప్పుడు వేసుకున్నవి అయితే మీషోలోనే కొన్నాను. నాకు అప్పుడు 400 ఎంతో పడ్డది అంతే, 400 499 నాకు గుర్తులేదండి, అంతే 400 అనుకుంటాను, 420నో 400 ఒకసారి చెక్ చేయండి, ఆ వీడియోస్ కూడా ఉంటాయి మన ఛానల్లో. ఇంకా పిల్లలు పుట్టాక మన లైఫ్ చాలా చేంజ్ అయిపోతుంది అని అందరంటే ఏ టైం ఎందుకు ఉండదు, ఎందుకు చేంజ్ అవుతుంది అట్లా అనుకునేదాన్ని నేను కూడా. చాలా చాలా చేంజ్ అయిపోతుందండి. దీని గురించి నేను ఇంకొక వీడియోలో ఖచ్చితంగా మాట్లాడతాను. ఇంక ఇవాళకి ఇదేనండి వీడియో. చాలా ఫుటేజ్ షూట్ చేశాను కానీ మీకు అదే అదే చూస్తే మీకు కూడా బోర్ కొట్టిద్ది కదా, అందుకనేసి ఇంక ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. మీకు కూడా ఇట్లా వెన్నెల్లో బయట కూర్చుని తినడం ఇష్టమా కాదా కింద కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ వరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి.
అలాగే వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.